ప్రతిరోజు మన జీవితంలో అనేక సందర్భాలలో ఏదో ఒక ధృవీకరణ పత్రం అవసరమవుతూ ఉంటుంది. అర్హత ఉన్నప్పటికీ కొన్ని పత్రాలు లేకపోవడం వల్ల ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు మీకు అందకుండా ఉండవచ్చు. ఆ ధృవీకరణ పత్రాల కోసం లేక సంక్షేమ పథకాలను పొందటానికి మనం ఎంతో శ్రమపడి పనులు మానుకొని ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగవలసి వస్తుంది. కానీ ఇప్పుడు ఆ ప్రభుత్వమే ఆ ప్రక్రియను మరింత సులభతరం చేస్తూ జగనన్న సురక్ష కార్యక్రమం ద్వారా అధికారులు మీ ఊరికి, మీ గ్రామానికి వస్తున్నారు. గ్రామ లేదా వార్డు వాలంటీర్లతో పాటు గృహ సారథులు మీ ఇంటి వద్దకే వచ్చి మీ సమస్యలను తెలుసుకుని మీకు అవసరమైన ధృవీకరణ పత్రాలను అందిస్తున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అత్యంత వేగంగా, సర్వీస్ ఛార్జ్ లేకుండా ఉచితంగా అందించే ప్రయత్నం చేస్తోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ప్రభుత్వం చేపట్టిన ఈ మహత్తర కార్యక్రమాన్ని స్వాగతిద్దాం. అలాగే ప్రతి ఒక్కరం భాగస్వాములవుదాం.